Hello friends, welcome back to our channel it's Rani Vlogs. ఇవాళ టమాటా చట్నీ ఎలా చేయాలో చూద్దాము. సో ఈ చట్నీ అయితే కనుక ఇడ్లీ, దోశల్లోకి, చపాతీల్లోకి, పప్పు చట్నీతో పాటు చాలా బాగుంటుంది. రెండు కాంబినేషన్ అయితే పల్లి చట్నీ అండ్ టమాటా చట్నీ సూపర్ ఉంటుంది బ్రేక్ఫాస్ట్లోకి అయితే కనుక. సో ఇది ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే దీనికి బాగా పండినటువంటి టమాటాలు ఒక 4 టమాటాలు తీసుకున్నాను, అలా ముక్కలుగా కట్ చేసుకొని. అలానే ఒక 8 ఎండుమిరపకాయలు తీసుకున్నాను కారానికి సరిపడా. 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. ఆనియన్స్ 2 అలా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొంచెం చింతపండు చూస్తున్నారు కదా, ఆ క్వాంటిటీలో చింతపండు కొంచెం తీసుకున్నాను. సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలానే ఒక 4 చిన్నులపాయలు వేసుకోవాలి. కొంచెం అల్లం ముక్క, ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్క తీసుకున్నాను. అలానే కొంచెం బెల్లం కూడా తీసుకున్నాను. వీటన్నింటినీ మనం గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. సో చూసారా, బాగా రెడ్గా టమాటాలు ఎండుమిరపకాయలు వేసాం కదా, కలర్ఫుల్గా అయితే వచ్చింది చట్నీ, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ చట్నీకి మనము పోపు పెట్టుకుందాము. పోపుకి వచ్చేసరికి స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. అందులో పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ వేసుకున్నాను. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. కొంచెం వేగిన తర్వాత ఇంకా మనం ఆల్రెడీ మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదా టమాటా పేస్టు, సో అది తీసుకొచ్చి ఇందులో వేసేయాలి. వేసేసి 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ బాయిల్ చేసేయాలి. కొంచెం అది కొంచెం బాయిల్ అయితే సరిపోతుంది. చాలా ఈజీ, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అలానే చాలా టేస్టీగా ఉంటుంది బ్రేక్ఫాస్ట్లోకి అయితే కనుక తప్పకుండా ట్రై చేయండి. సో అవి చిందుతాయి కదా కొంచెము బాయిల్ అయ్యేటప్పుడు, అందుకని దాని మీద అలా మూత పెట్టేసుకొని చూసారా అయిపోయింది. ఇంకా కొంచెం దగ్గరకు వచ్చింది. 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ సరిపోతుంది. ఇంకా తీసి మనం సర్వింగ్ బౌల్లో తీసుకోవటమే, చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అన్నీ పచ్చివే కదా మనం వేసాం, జస్ట్ గ్రైండ్ పట్టుకొని దానికి పోపు పెట్టుకుందాం అన్నట్టు. చాలా ఈజీ, చాలా బాగుంటుంది. ఇంకా దగ్గరకు వచ్చేసింది కదా, తీసేసాను, స్టవ్ కట్టేసాను. స్టవ్ కట్టేసుకొని ఇంకా వేరే గిన్నెలో తీసి పెట్టుకోవటమే. ఇది 3-4 డేస్ అయితే నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you, bye.